ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు బీవీకే వారి ఆధ్వర్యంలో రోటరాక్ట్ క్లబ్ వారు నిర్వహిస్తున్నారు. సో ఈ రోటరీ బ్లడ్ బ్యాంక్ ద్వారా ఇంత ముందు కూడా ఇక్కడ ఈ బీవీకే కాలేజీలో ఒక బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరంలో ఇది రెండవది. అలాగే blood bank twenty four hours కూడా మనం సిటీలో తెరిచే ఉంటుంది కాబట్టి ఎవరికి అవకాశం అవసరం వచ్చినా సరే ఇమీడియట్గా రోటరీ బ్లడ్ బ్యాంక్ వారి దగ్గరికి వెళ్ళి బ్లడ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలా బ్లడ్ అందరూ కూడా బ్లడ్ ఇచ్చిన తర్వాత బ్లడ్ డోనర్కి ఇలాంటి ఒక సర్టిఫికేట్ ఒకటి మనం బ్లడ్ బ్యాంక్ ద్వారా ఇష్యూ చేయడం జరుగుతుంది. తర్వాత కూడా ఇలా ఒక కార్డు కూడా వాళ్ళ పేరుతో మనం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఇది ఇచ్చిన తర్వాత ఎప్పుడన్నా సరే వాళ్ళకి అవసరమైనప్పుడు ఈ వన్ ఇయర్లో ఈ కార్డు ఉపయోగించి వారు బ్లడ్ ఇచ్చినప్పుడు బ్లడ్ బ్యాంక్ వచ్చి రీప్లేస్మెంట్ అవ్వకుండా బ్లడ్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.